Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే నేను wallpaper అయితే చూపిస్తున్నానండి. ఈ wallpaperతో నేను ఎక్కడెక్కడ అంటించాను అనేది చూపిస్తాను. అంటే కిచెన్లో గ్రానైట్ స్లాబ్ అయితే ఉందన్నమాట. అక్కడ పేపర్ కానీ వేరే క్లాత్ కానీ లేదా అదివరకు స్టిక్కర్ కాకుండా మామూలుగా wallpaper అయితే వేశానమాట. కాకపోతే అది కదిలిపోతూ బాగా గజిబిజిగా ఉంటుందన్నమాట, పద్దాక సర్దుకోవడం అవుతుంది. అలా కాదని చెప్పి ఈసారి స్టిక్కర్ అయితే తెప్పించానమాట. ఈ స్టిక్కర్ని ఇంకా స్లాబ్ మీద అతికిస్తే అసలు కదలదు. ప్లస్ ఇది టేబుల్ మీద, కిచెన్ స్లాబ్ మీద, అంటే పొయ్యి కింద మాత్రం కుదరదు. అట్లాగే అల్మెరాలో ఎక్కడైనా సరే మనము స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఈ కలర్, ఈ డిజైన్ అయితే నాకు బాగా నచ్చిందనమాట, చూడ్డానికి బాగుంది. అండ్ వాటర్ ప్రూఫ్ అన్నారు కానీ ఎంతవరకు అవుతుందో చూడాలి. అంటే కొత్తలో బాగానే ఉంటుంది, వాడగా వాడగా వాటర్ ప్రూఫ్ అనేది ఉండకపోవచ్చు. సో నేనైతే పెద్దది ఎక్స్పెక్ట్ చేశానన్నమాట. బట్ ఇదిగోండి ఇట్లాంటివి 2 పీసెస్ ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే కిచెన్ గట్టు మీద అయితే క్లీన్ చేసేసి ఇది అంటిస్తున్నానమాట. ముందుగా మెజర్మెంట్ చూసుకుని అక్కడ వరకు కట్ చేసుకుని అంటిస్తున్నాను. అంటించిన తర్వాత లుక్ అయితే చాలా బాగుందనమాట. స్టిక్కింగ్ కదా, సో చాలా జాగ్రత్తగా ఈ పేపర్ని కింద నుంచి లాగుతూ స్టిక్ చేసుకుంటూ చేయాలన్నమాట. ఒకళ్ళైతే అంటించడం కుదరదు, ఇద్దరైతే కలిసి చేసుకోవాలి. ఇదిగోండి టీవీ దగ్గరేమో ఇట్లాగా జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకని టీవీ స్లాబ్ మీద కూడా, యూనిట్ దగ్గర కూడా ఇది స్టిక్ చేసేసానమాట. ఇది ఫుల్గా అయితే సరిపోలేదు, కట్ చేసి 2 ముక్కల కింద అంటించానమాట. అంటించిన తర్వాత లుక్ అయితే చూడండి చాలా బాగుంది. అండ్ ఇంకా కొద్దిగా పేపర్ అయితే మిగిలిందనమాట. దాన్ని ఏం చేయాలా అని ఆలోచించి ఇంకా దేవుడు షెల్ఫ్లో కూడా పేపర్ కానీ క్లాత్ కానీ వేస్తూ ఉంటాను. సో అలా కాదు అని చెప్పి ఈసారి ఈ స్టిక్కర్ అయితే పేస్ట్ చేసేసానమాట. చూడండి లుక్ అయితే చాలా బాగుంది కదా స్టిక్కర్ పేస్ట్ చేసిన తర్వాత. అండ్ నీట్గా కూడా ఉంటుంది, మనము వైప్ చేసేసుకోవచ్చు ఈ పువ్వులు, కుంకుమ, పసుపు అలాంటివి. సో పర్వాలేదు, బాగానే ఉంది అనిపించింది. బట్ ఇంకొంచెం పెద్దది ఎక్స్పెక్ట్ చేశాను నేను, బట్ రెండే రెండు ముక్కల్లాగా పంపించాడనమాట. సో మేబీ అది 2 మీటర్స్ ఉంటుంది.
సో ఇంకా మిగిలిన చిన్న చిన్న పీసెస్ అయితే ఉంటే ఇలా స్విచ్ బోర్డులకి మురికి మురికిగా అయినాయి అనమాట చేతులు పడి. సో ఈ స్విచ్ బోర్డులన్నిటికీ కూడా ఇట్లా నీట్గా అతికించేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది లుక్ అనేది. సో నా ఈ ఐడియా ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలా ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులన్నిటికీ పేస్ట్ చేసేసాను అనమాట, ఆ మిగిలిన ముక్క వేస్ట్ చేయకుండా. సో ఇదండి ఇవాళ video. Bye bye, see you in the next.